నిన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు పార్టీ అధ్యక్ష పదవికి రాజీనామా చేయడం జరిగింది. ఆయన ఎందుకు రాజీనామా చేశారు అనే దానిపైన ఆయన ఇంకా పూర్తి స్థాయి వివరణ ఇచ్చినట్లేదు. కానీ పార్టీ అధ్యక్ష పదవికి ఆయన ఎందుకు రాజీనామా చేశారో, ఆయన పార్టీలో ఆయనకి ఇచ్చినటువంటి గౌరవం ఏంటో ఆయనకి తెలుసు. ఎందుకంటే పెద్దలు ప్రభాకర్ అన్న గారు, వేమిరెడ్డి ప్రభాకర్ అన్న గారు ఆర్థిక బలవంతులు. గతంలో కూడా ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్లేందుకు తెలుగుదేశం పార్టీ జిల్లా అధ్యక్షుడు రవిచంద్ర గారు ఆయన్ని తెలుగుదేశం పార్టీలో చేర్చేందుకు చంద్రబాబు నాయుడు గారితో ఒక మీట్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సమావేశ అక్కడికి చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళినటువంటి టైంలో ప్రభాకర్ అన్నని బయట వెయిట్ చేయించినటువంటి సందర్భాన్ని ప్రభాకర్ అన్న ఒకసారి గుర్తు చేసుకుంటే బాగుంటుందని చెప్పి ఒక మహిళగా నేను తెలియపరుస్తూ ఉన్నాను. అంటే నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ చేసినటువంటి అవమానం గురించి ఎందుకు మాట్లాడుతూ ఉన్నాను అంటే, నిన్న ప్రభాకర్ అన్న గారు రాజీనామా చేశారు, ఓకే. కానీ తెలుగుదేశం పార్టీ నాయకులకి ఏందో నాకు అర్థం కావట్లేదు. సంబరాలు ఎందుకు సంబరాలు చేసుకుంటున్నారు మీరు? ఆయన ఏమన్నా మిమ్మల్ని పిలిచాడా, మీరు రండి నాకు బొకేలు ఇవ్వండి, శాలువాలు కప్పండి అని? లేదు, ప్రభాకర్ అన్న గారైనా కూడా ఆలోచించాలి కదా, తెలుగుదేశం పార్టీ నాయకులు తీసుకొని వచ్చి బొకేలు శాలువాలు ఇస్తూ ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో మరి మీరు ఎందుకు రాజీనామా చేశారో మీరు ఈ జిల్లా ప్రజలందరికీ కూడా తెలియపరచాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మీరు తెలియపరచరనుకోండి, ఎందుకనంటే జిల్లా పార్టీ అధ్యక్ష పదవి తీసుకున్న తర్వాత మీరు ఏ రోజు స్వయంగా ఒక ప్రెస్ మీట్ పెట్టినటువంటి దాఖలాలు కూడా లేవని ఈ జిల్లా ప్రజలకు తెలుసు. మీకు ఆ పార్టీ పదవిని ఇచ్చినప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు మిమ్మల్ని హేళన చేసిన విషయం కూడా మీ మనస్సాక్షికి తెలుసు ప్రభాకర్ అన్న. ఈయన ఆర్థిక బలవంతుడు, వ్యాపారవేత్త, జిల్లాలో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ కాంగ్రెస్ వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలకి ఎవరికి అందుబాటులో ఉండడు, ఇలాంటి ఆయనకి అధ్యక్ష పదవి ఇచ్చాడు అని పెదవి విరిచినటువంటి ప్రతిపక్ష నాయకుల చేత మీరు బొకేలు తీసుకోవడం చాలా ఆశ్చర్యాన్ని కలుగజేస్తూ ఉంది ప్రభాకర్ అన్న.
పెద్దలుగా మీరంటే మాకు ఎప్పటికీ గౌరవమే. కానీ తెలుగుదేశం పార్టీ మిమ్మల్ని అవమానించినటువంటి విషయాన్ని మీరు ఎన్నటికీ మర్చిపోరు అన్న విషయాన్ని మీకు ఒకసారి గుర్తు చేస్తూ ఉన్నాను. ఇదే రవిచంద్ర మిమ్మల్ని తెలుగుదేశం పార్టీలో జాయిన్ చేసుకోవడానికి, మీకు ఒక పెద్ద మీటింగ్ ఏర్పాటు చేసేదానికి డేట్ కూడా చంద్రబాబు నాయుడు ఇవ్వమంటే ఇచ్చిన విషయం మీకు గుర్తుంటుంది. కానీ మీరు పార్టీలో, తెలుగుదేశం పార్టీలో జాయిన్ కాకుండా ఆ సభని పోస్ట్ పోన్ చేసిన విషయం కూడా, మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ అవమానించిన విషయం కూడా మీకు గుర్తుండే ఉంటుంది ప్రభాకర్ అన్న. మీరంటే నాకు చాలా గౌరవం ప్రభాకర్ అన్న. నాకే కాదు, మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సామాన్య కార్యకర్త నుంచి జగనన్న వరకు మీరంటే చాలా గౌరవం ప్రభాకర్ అన్న. మీరు నాడు కూడా ఆర్థిక బలవంతులే. మీరు అనుకోవచ్చు, నేను ఆర్థిక బలవంతుడిని కాబట్టి నాకు ఒక రాజ్యసభ సీట్ వచ్చింది, నా భార్యకి టీటీడీ బోర్డు మెంబర్ వచ్చింది అనుకోవచ్చు. మిమ్మల్ని తెలుగుదేశం పార్టీ అవమానించిన రోజు కూడా, పార్టీలో చేర్చుకోని రోజు కూడా మీరు ఆర్థిక బలవంతులే. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మిమ్మల్ని, మీ వయసుని గౌరవించి పార్టీలోకి ఆహ్వానించి మీకు రాజకీయంగా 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 భవిష్యత్తునిచ్చినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారని మీరు ఎన్నటికీ జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తుపెట్టుకుంటారని కూడా నేను తెలియపరుస్తూ ఉన్నా ప్రభాకర్ అన్న. ఇంత వయసులో మీరు మీ గౌరవాన్ని నిలుపుతూ మీ దంపతుల్ని ఆదరించి ఒక దక్షిణ భారతదేశానికి దేశంలో కలియుగ దైవమైనటువంటి ఆ వెంకటేశ్వర స్వామి సేవని చేసుకునేందుకు భాగ్యాన్ని కలిగించారు జగన్మోహన్ అన్న గారే. మీరు అధికారంలో రాజ్యసభ సభ్యుడిగా, జిల్లా పార్టీ అధ్యక్షుడిగా పదవులు అనుభవించి ఎన్నికలు రాబోతున్నటువంటి తరుణంలో పార్టీకి పనిచేసి పార్టీని మరొకసారి అధికారంలో తెచ్చుకునేదానికి మీరు కూడా భాగస్వాములు అవ్వకుండా పదవులన్నీ అనుభవించేసి ఈరోజు పార్టీకి రాజీనామా చేయడంలో అర్థం ఏంటి ప్రభాకర్ అన్న? అంటే పెత్తందారీతనం చూపెడుతున్నావా ప్రభాకర్ అన్న? జగనన్న అంటూ ఉన్నారు, రాబోయే ఎన్నికలు పేదవాడికి పెత్తందారికి మధ్య జరుగుతున్నటువంటి ఎన్నికలు, పేదవాళ్ల పక్షాన జగన్మోహన్ రెడ్డిగా నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా మీకు అండగా అందరం ఎక్కించేందుకు బడుగుల పక్షాన, బలహీనుల పక్షాన నిలబడుతున్నాను. ఇది పేదలకి పెత్తందారులకి జరుగుతున్నటువంటి యుద్ధం అని చెప్తున్నటువంటి టైంలో మీరు ఒక పెత్తందారీగా పార్టీకి రిజైన్ చేశారా ప్రభాకర్ అన్న?
ఈ జిల్లాలో ఒక బీసీ బిడ్డగా మా ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు నగరం నుంచి కర్నూలు ఎంపీగా నువ్వు పోటీ చేయాలి అని చెప్పినప్పుడు మా అన్న అనిల్ కుమార్ యాదవ్ అన్న జగనన్న మాట కోసం నేను ఎర్రనైనా అవుతా సొరనైనా అవుతానని చెప్పి నరసరావుపేటకు పోయాడే. అది జగనన్న పైన మా అనిల్ అన్నకున్నటువంటి గౌరవం. ప్రభాకర్ అన్న రాజకీయంగా ఎమ్మెల్యేని చేసి మంత్రిని చేశాడు కాబట్టి తన రాజకీయ భవిష్యత్తుకి దశ దిశ కల్పించే వ్యక్తిగా జగనన్న మాటని తూచా తప్పకుండా వెళ్ళి నరసరావుపేటలో పోటీ చేసేదానికి సిద్ధమయ్యాడు. మరి మీరు ఎందుకు రాజీనామా చేశారు ప్రభాకర్ అన్న? బలహీనులకు మీకు టికెట్లు ఇవ్వడం ఇష్టం లేదా? నారాయణ మీద మీలాంటి వాళ్ళు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకర్ అన్న? నారాయణ లాంటి పెద్ద వ్యాపారవేత్తల పైన మీలాంటి వ్యాపారవేత్తలు పోటీ చేస్తే ఏం బాగుంటుంది ప్రభాకర్ అన్న? చిన్నోడి చేతికి బ్యాట్ ఇచ్చి కొట్రా అని కొట్టిస్తే కదా అన్న మజా ఉండేది. దగ్గరుండి నెల్లూరు నగర సీటుని గెలిపించుంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బహుజనులు, పేదలు అందరూ మీకు రెండు చేతులెత్తి దండం పెట్టుండేవాళ్ళు కదా ప్రభాకర్ అన్న. నెల్లూరు నగరంలో పార్టీ పదవులకు అడ్డుపడ్డారు. ఈరోజు ఒక పేదవాడికి సీట్ ఇస్తే పార్టీకి రాజీనామా చేశారు. కానీ నేను మీరంటే చాలా గౌరవంతో మాట్లాడుతున్నా ప్రభాకర్ అన్న, తెలుగుదేశం పార్టీలో చంద్రబాబు నాయుడు లాంటి దుష్టులని నమ్మి మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీకున్నటువంటి గౌరవాన్ని పోగొట్టుకోరని నేను తెలియపరుస్తూ ఉన్నా. నిన్న శంఖారావం మీటింగ్లో కూడా ఆ లోకల్ బాడీ ఎలక్షన్స్లో కూడా గెలవని లోకేష్ కూడా ఏదో మాట్లాడుతూ ఉన్నాడు, తెలుగుదేశం పార్టీలో అరవై లక్షల మంది కార్యకర్తలు ఉన్నారు అని. మా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలను అందించే విషయంలో పార్టీలు చూడం, మతం చూడం, కులం చూడమంట తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి కూడా ఆ అరవై లక్షల మందిలో కూడా సెవెంటీ పర్సెంట్ మంది మందికి మా జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ఇచ్చారు అని మేము చెప్తూ ఉన్నాం. కాదు అంటే లోకేష్ ను కూడా ముందుకు రా, మేము నిరూపిస్తాం. కాబట్టి అన్నా, మీకు పదవులు ఇచ్చి గౌరవించారు, మీ సతీమణి ప్రశాంతి గారికి పదవులు ఇచ్చి గౌరవించారు. ఇవన్నీ కూడా మీరు ఒకసారి ఆలోచించాల్సినటువంటి విషయం. మీరు జిల్లా అధ్యక్షుడిగా తెలుగుదేశం పార్టీ మాట్లాడినట్టు మీరు అన్ఫిట్గా వేరే పార్టీలో చేరతారో, లేదు అంటే ఏ రవిచంద్ర అయితే జిల్లా పార్టీ అధ్యక్షుడిగా మిమ్మల్ని అవమానం చేశాడో అలాంటి పదవిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్ష పదవిని మీకిచ్చి గౌరవించి సత్కరించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. ఆలోచించండి ప్రభాకర్ అన్న. జగన్మోహన్ రెడ్డి గారు నాయకుల్ని నమ్ముకొని రాజకీయాలు చేయట్లేదు, నాయకుల్ని నమ్ముకొని రాజకీయాలు చేయట్లేదు. జనాలు, ప్రజలు, పేద ప్రజలు వాళ్ళ కోసం వాళ్ళని నమ్ముకొని రాజకీయాలు చేస్తూ ఉన్నారు. ఆనాడు కాంగ్రెస్ పార్టీ లాంటి పెద్దలని ఎదిరించి ప్రజల కోసం ప్రజాక్షేత్రంలోకి వచ్చినటువంటి నాయకుడు జగన్మోహన్ రెడ్డి. ఈరోజు కూడా పేదల కోసం, బహుజనుల కోసం, బలహీనుల కోసం రాజకీయాల్లో ఉన్నత పదవుల్ని వాళ్ళకి అందిస్తూ వాళ్ళ పక్షాన నిలబడినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి పక్షాన ఉంటారని చెప్పి మీలాంటి వాళ్ళకి నమ్మి పదవులు ఇస్తే ఈరోజు పార్టీని ఏమి ఏమి జరిగిందని మీరు పార్టీ పదవికి రాజీనామా చేశారో, మీరు ఎలాగో జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు ఒక మీటింగ్ పెట్టలేదు, ఇప్పుడన్నా వివరణ ఇవ్వండి. ఎలాగో మీరు ఒక ప్రెస్ మీటే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అందించే సంక్షేమ పథకాల్ని మీరు కానీ మీ సతీమణి కానీ ఒక పేదవాడి దగ్గరికి వెళ్ళి ఒక పెన్షన్ని అందించారా? మీ సొంత డబ్బుల గురించి నేను మాట్లాడలేదండి. మీరు పార్టీలో ఉండి పార్టీ పదవుల్ని అనుభవించారు కాబట్టి పార్టీ కార్యక్రమాల్లో మీరు మీ భార్య గారు ఎంతవరకు పనిచేశారు అనేది మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. ఒక దివ్యాంగ పెన్షన్ అందించారా? ఒక దివ్యాంగుడి దగ్గరికి వెళ్ళి, ఒక వితంతువు దగ్గరికి వెళ్ళి జగన్ అందిస్తున్నటువంటి పథకాల్ని ఒకటో తేదీ ఉదయాన్నే ఆరో గంటకు నిద్ర లేచి నిద్ర లేచి మీరు వెళ్ళి ఇవ్వగలరా? ఇవన్నీ కూడా మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఆర్థిక బలవంతులు అయినంత మాత్రాన ఎవరు కూడా ప్రజలు ఇలాంటి పనులకి నమ్మే ప్రసక్తి లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వచ్చినటువంటి నష్టమేమీ లేదు. పాత నీరు పోతా ఉంటే కొత్త నీరు వస్తూనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారి కోసం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో సేవ చేసేందుకు ఎంతో మంది కార్యకర్తలు ముందుకి వస్తూనే ఉంటారు. రెండు వేల ఇరవై నాలుగులో కూడా జగనన్న పక్షాన ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా అండగా నిలబడతారని చెప్పి నేను తెలియపరుస్తూ ఉన్నాను.